ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ. కార్తీక పురాణము 13వ అధ్యాయము. కన్యాదాన ఫలము. ఓ జనక మహారాజా, ఈ కార్తీక మాసం గొప్పతనం గురించి ఎంత చెప్పినా ఇంకా చెప్పవలసినదిగా ఉంటూనే ఉంటుంది. ఈ నెలలో చేయు ప్రతి సత్కార్యమునకు కలుగు ఫలితం అనంతం. ఈ నెలలో అతి ముఖ్యమైనది నదీ స్నానం. అలాగనే దీపారాధన, సమారాధన, పుణ్యహేతువులు తదితర పుణ్యకార్యాల వలె ఒక పేద బ్రాహ్మణ కుమారునకు ఉపనయనము చేయుట చాలా మంచిది. ఉపనయనము చేయుటకు శక్తి చాలని వారు దక్షిణ తాంబూలాదులు ఇచ్చి ఉపనయనం చేయించిన ఆ ఫలితమే కలుగుతుంది. ఎంతటి పాపమైనా తొలగిపోతుంది. వ్యభిచార దోషం నశించిపోతుంది. నూతులు చెరువులు త్రవ్వించిన ఫలితం కలుగుతుంది. అంతకన్నా అధిక ఫలప్రదాయమైనట్టుది కన్యాదానము. ఇందువలన తాను తన పూర్వీకులు తరిస్తారు. ఆ విషయాన్ని తేగతెల్లం చేసే ఇతిహాసం చెబుతాను విను. పూర్వకాలంలో వంగదేశంలో శూరుడనే రాజు ఉండేవాడు. అతని భార్య లేడి కన్నుల వంటి కన్నులు గల రూపవతి. శత్రురాజుల వలన, దాయాదుల వలన శూరుడు రాజ్యాన్ని పోగొట్టుకున్నాడు. సర్వస్వం కోల్పోయిన సతీ సమేతంగా అడవిలో జీవిస్తూ ఉండేవాడు. కందమూల ఫలాలు తింటూ ఉండేవారు ఆ దంపతులు. కొంతకాలానికి ఆ దంపతులకు ఆడబిడ్డ కలిగింది. క్రమక్రమంగా పెరిగి రూపగుణ లావణ్యాదులు గల యవ్వనవతి అయ్యింది. ఆ అందచందాల రాకుమారిని ఓ మునికుమారుడు చూసి మోహించాడు. రాజు చెంతకు వెళ్ళి ఆమెను తనకిచ్చి వివాహం చేయమన్నాడు. మునికుమార, నీ కోరిక నాకు సమ్మతమే. కానీ నేను సర్వస్వం కోల్పోయి కందమూలాలు తింటూ బ్రతుకుతున్న నిర్భాగ్యుణ్ణి, అష్టకష్టాలు పడుతున్న వాణ్ణి. నీవు నాకు కొంత ధనమిస్తే నా కుమార్తెను నీకిచ్చి పెళ్లి చేయగలవాడను అన్నాడు. అందుకు ఆ మునికుమారుడు కుబేరుని గూర్చి తపస్సు చేసి కుబేరుని అనుగ్రహంతో సిరులు సంపాదించి ఆ సిరి సంపదలను రాజుకు ఇచ్చి కన్యను వివాహం చేసుకున్నాడు. వధువును వెంట తీసుకొని ఆ మునికుమారుడు వెళ్ళిపోయాడు. అతడు ఇచ్చిన సిరితో ఆశ్రమాన్ని నిర్మించుకొని జీవితావసర వస్తువులను సేకరించుకుంటూ రాజు సతీ సమేతంగా సుఖంగా జీవిస్తూ ఉన్నాడు. మరికొంతకాలానికి ఆ రాజదంపతులకు మరొక పుత్రిక పుట్టింది. రాజు ఎంతగానో ఆనందించాడు. పెరిగి పెద్దదయ్యింది. ఆ బాలిక యుక్త వయస్కురాలైన ఆమెను కూడా ఎవరికైనా ఇచ్చి వివాహం చేసి ధనాన్ని సంపాదించాలన్న ఆలోచనతో ఉన్నాడు శూరుడు. యతీశ్వరుడనే మునీశ్వరుడు నర్మదా నది స్నానానికి తపతీ నదీ తీరం నుండి ఆ ప్రాంతానికి వచ్చి శూరుణ్ణి కలుసుకున్నాడు. మహారాజు యోగక్షేమాలను ప్రశ్నించాడు. మునిపుంగవ, నేను వంగదేశ మహాపతినగు వీరుడను. నా రాజ్యము శత్రురాజుల వశమై అడవుల పాలయ్యాను. దరిద్రము కన్నా కష్టము, పుత్రశోకమునకు మించిన దుఃఖము, భార్యావియోగ సంతాపమునకు మించిన వ్యాధి ఉండబోదు. నాకు ఇద్దరు కుమార్తెలు గలరు. పెద్దామెను కొంత ధనము పుచ్చుకొని మునికుమారునకిచ్చి వివాహము చేసి కొంతలో కొంత సుఖిస్తున్నాను. చిన్న కుమార్తెను కూడా ఎవరికైనా ధనమిచ్చిన వానికి వివాహం చేయవలనని నిశ్చయించుకున్నాను అని చెప్పాడు.
రాజా, ఇదేమి పని? కన్యను విక్రయించుట మహాపాతకము. ఆ ధనముతో చేయు దైవకార్యములు పితృకార్యములు నిష్ప్రయోజనములు. నీకు నరకలోక ప్రాప్తి కలుగుతుంది, పుత్ర సంతతి కలుగబోదు. కన్యా విక్రయము చేసిన వారికి ఏ విధమైన ప్రాయశ్చిత్తము లేదు. నా మాటలు విని ఈ కార్తీక మాసంతో కన్యాదానము చేయుము. గంగా స్నాన ఫలం, అశ్వమేధ యాగ ఫలం కలిగి తరిస్తావు. పెద్ద కుమార్తెకు తీసుకున్న కన్యాశుల్క దోషము నశిస్తుంది అని ఆ యోగి హితోపదేశం చేశాడు. మహానుభావ, అవేమి మాటలు? పాపఫలము వలన నరకయాతనలు ఎప్పుడో కలుగునో మానునో, కానీ దారిద్ర్య బాధతో పడు జీవిత యాతనలు అధిగమించుట జీవితానికి ముఖ్యం. తిండి తిప్పలు లేక జీవన సౌఖ్యాలకు దూరమై చిక్కి శల్యమై బ్రతుకుట, ముక్కు మూసుకొని తపస్సు చేసి మోక్షానికై అర్రులు చాచుట అవివేకము. మీరేమన్నను సరే, నేను నా కుమార్తెను తగిన ధనమిచ్చడి వరునికి వివాహము చేస్తానన్నాడు రాజు. వాని ఆలోచన ధోరణికి యోగి ఆశ్చర్యపడి తన దారిన తాను వెళ్ళిపోయాడు. కొంతకాలానికి రాజు మరణించాడు. నరకానికి తీసుకుపోబడి నానా విధాల చిత్రహింసలను అనుభవిస్తున్నాడు. అతని పూర్వీకుడు ధర్మనిరతుడు అయిన శృతకీర్తిని రాజు పాపచర్యలు కారణంగా స్వర్గం నుండి నరకలోకానికి తీసుకొని పోయారు. యమభటులు ఏ విధమైన అధర్మములను చేయని వ్రతక్రతు దీక్షలతో దాన ధర్మాలతో బ్రతుకంతా గడిపినందువల్ల స్వర్గలోక వాసము చేస్తున్న తనను ఎందువల్ల నరకయాతనలకు గురి చేస్తున్నారో తెలియక కారణమేమిటని యమధర్మరాజును ప్రశ్నించాడు. ఓయి శృతకీర్తి, నీవు పవిత్రమైన వ్యక్తివే, కానీ నీ వంశీయుడైన శూరుడనే రాజు రాజ్యభ్రష్టుడై దుర్భర జీవితాన్ని గడుపుతూ కక్కుర్తితో తన కుమార్తెను మునికుమారునకు విక్రయించాడు. ఆ దోషం వల్ల అతను నరకయాతనల పాలయ్యాడు. ఆ దోషము వల్ల నీకు సైతం ఈ దుస్థితి కలిగింది అన్నాడు. ఇందుకు తరుణోపాయం లేదా అని ప్రశ్నించాడు శృతకీర్తి. పుత్రికలు నర్మదా నదీ తీర ఓయి రాజా, చంద్రమాశూరుని భార్యాపుత్రికలు నర్మదా నది తీరాన పర్ణకుటీరంలో నివసిస్తున్నారు. వీరి రెండవ కుమార్తె యుక్త వయస్కురాలయ్యింది. నా ఆశీస్సు ఫలితంగా నువ్వక్కడకు వెళ్ళు. కార్తీక మాసంలో సాలంకృత కన్యాదానం చేయించు. ఈ పుణ్యం వల్ల దోషం తొలగిపోతుంది, మీకు నరక విముక్తి కలుగుతుంది అని హితవు చెప్పాడు. అంతటా శృతకీర్తి యమధర్మరాజు ఆశీర్వాద ప్రభావంతో నర్మదా నదికి చేరుకొని వారి ఆశ్రమంలో ప్రవేశించి రాజు భార్యకు తమ స్థితిని, కన్యాదానం గురించి, కార్తీక మాసంలో చేయటం వల్ల కలుగు ఫలితాన్ని గురించి ప్రబోధించాడు. రెండవ కుమార్తెను విజ్ఞాని సూర్యుడైన యువకునికి ఇచ్చి కార్తీక మాసంలో వివాహం చేశారు. అందరూ తరించారు. మొదట చేసిన వివాహానికి తీసుకున్న కన్యాశుల్క దోషం తొలగిపోయింది. జనక మహారాజా, కార్తీక మాసంలో కన్యాదానం చేయడంలో ఇచ్చే ఫలితం చాలా గొప్పది. బిడ్డలు లేక కన్యాదానం చేయలేని వారు ఏ నిరుపేదకైనాను తోడ్పడి కన్యాదానం చేసినా, వరుని కాళ్ళు కడిగి కన్యాదానం చేసినా ఫలితం దక్కుతుంది. అలాగును సాధ్యపడని వారు విధులను అనుసరించి ఆబోతునకు వివాహం చేసినను ఫలితం కలుగుతుంది అని వశిష్ఠుల వారు వివరించారు. ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ.